జై శ్రీరామ్. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వందే వానరనారసింహఖరాట్ క్రోడాశ్వవక్త్రాంచితం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం రుచ హస్తాబ్జైరసికేటపుస్తకసుధాకుంభాంకుశాద్రీం ఫలం ఖట్వాంగం ఫణిభూషం దశభుజం సర్వారిగర్వాపహం. శ్రీ దక్షిణాభిముఖ వీరాంజనేయ స్వామి, ఉలవపాళ్ళ సత్రం, ఉలవపాళ్ళ గ్రామం, దగదర్తి మండలం, నెల్లూరు జిల్లాలో దక్షిణాభిముఖంగా వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి విశేషమైన యొక్క దేవస్థానం, రాజగోపురం, స్వామివారి 50 అడుగుల విగ్రహం, అట్లానే అనేక విశేషమైనటువంటి దేవదారు వృక్షము చేత ఈ యొక్క సుందరమైనటువంటి వనం చాలా ఆహ్లాదంగా ఆనందదాయకంగా స్వామివారి అనుగ్రహంతో ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవటం. అట్లానే ఇక్కడ మోదుగ వృక్షాలు, మారేడు వృక్షాలు, సెమీ వృక్షం, అట్లానే ఇంకా విశేషమైనటువంటి వృక్షాదులచే ఎంతో ఆనందదాయకంగా చాలా సుందరంగా ఉన్న స్వామివారికి నమస్కారాలు చేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.